జై శ్రీమన్నారాయణ. ఎటువంటి ఆహారం తీసుకోవాలి? ఈరోజు మంచి విషయం. తీగల నుంచి వచ్చే ఆహారం ఎంతో మంచిది, ఉత్తమమైనది. అదేంటంటే చిక్కుడు, పొట్ల, బీర, సొర ఇలాంటివన్నీ ఉత్తమమైన ఆహారంగా చెబుతారు. ఇక మధ్యమం, కాడల నుంచి వచ్చే ఆహారాన్ని మధ్యమం అంటారు. కాడల నుంచి వచ్చే ఆహారం అంటే టమేటా, వంకాయ, మునగ, ముల్లంగి ఇలాంటివన్నీ కాడల నుంచి వచ్చే ఆహారం. వంకాయని ఎప్పుడైనా చిక్కుడు లాంటి వాటితో కలిపి మాత్రమే చేసుకుంటే మంచిది. మూడవది అధమం, అది భూమి నుంచి వచ్చే ఆహారం. అదేనండి దుంపలు. ఆరోగ్యానికి మంచిది కాదు, అది అధమం కింద వస్తుంది. కాబట్టి మనందరం ఉత్తమమైన ఆహారం తీసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. జై శ్రీమన్నారాయణ. వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.